కాంగ్రెస్ పార్టీ వివేకానంద గారి నాయకత్వం, వివేకానంద గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలోని సిద్దిపేట అర్బన్ మండలంలో మన ఎన్సాన్పల్లి గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేసినటువంటి కృష్ణమూర్తి గారు అతి తక్కువ ఓట్లతోని ఓటమికి గురైనా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో చేరడానికి మా ఇన్ఛార్జ్ మంత్రులైనటువంటి పెద్దలు గౌరవనీయులు వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి ఈరోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నాడు. దానితో పాటు ఎన్సాన్పల్లి ఉప సర్పంచ్, ఇప్పుడు ప్రజెంట్ ఉప సర్పంచ్ సార్, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నాడు. గతంలో మన తడకాపల్లి నుంచి మహేష్ గౌడ్ గారు బీఆర్ఎస్ పార్టీలో చాలా కీలకంగా పనిచేసిండు. పనిచేసి ఆడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆయనను అణిచివేస్తే, ఎలాంటి ఆయనను యూజ్ అండ్ త్రో లాగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాడుకుంటే, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో నాకు న్యాయం జరుగుతుంది, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో నేను పనిచేస్తా, సిద్దిపేట నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేసి యువకులమంతా కలిసికట్టుగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో మనమంతా ముందుకు సాగాలని ఈరోజు యువకులు పెద్ద ఎత్తున మన ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చిన తర్వాత కూడా పార్టీలో రోజు రోజుకు మనం ముందుకు పోతా ఉన్నాం, పార్టీలను చేర్పించుకుంటా. ఇదే సంకల్పంతోనే రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా మనమంతా ఇలాగే కష్టపడి సిద్దిపేట కాంగ్రెస్ పార్టీలో ఇంకా నూతన ఉత్తేజం తెచ్చి మనకు అన్ని విధాలుగా పెద్దలు వివేక్ వెంకటస్వామి గారి అండగా ఉంటున్నారు. రాత్రి 11 గంటలకు ఫోన్ చేసినా కూడా ఈరోజు చెన్నూరు పోయే వ్యక్తి అన్న, ఆడ కూడా సర్పంచులు గెలిచిరు అన్న నాయకత్వంలో మన గురించి 5 నిమిషాలు టైం ఏమంటే అడగంగానే టైం ఇచ్చిండు. త్వరలోనే ఎన్సాన్పల్లి గ్రామానికి, తడకపల్లి గ్రామానికి కూడా అన్నను విజిట్ చేస్తాం. అన్న టైం తీసుకొని పెద్ద ఎత్తున ఆడ ప్రోగ్రాం పెట్టుకుందాం. ఇలాగే మేము ప్రామిస్ చేస్తూ ఉన్నాం సార్, సిద్దిపేట నియోజకవర్గంలో ఒకటే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. మా సంకల్పం ఒకటే, సిద్దిపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయాలనే సంకల్పంతో మేము ముందుకు పోతా ఉన్నాం సార్. ఆ దిశలో మీ సపోర్ట్ ఇంకా మాకు దొరుకుతూ ఉంది, ఇంకా సపోర్ట్ ఇస్తా కూడా మేము ముందుకు పోతాం తెలియజేస్తూ, ఇప్పుడు పార్టీలో చేరుతున్నటువంటి కృష్ణమూర్తి గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పెద్దలు గౌరవనీయులు మంత్రి వివేక్ వెంకటస్వామి గారు పార్టీలకు ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నా అన్నలకు, నా తమ్ములకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వివేకన్న ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జాయిన్ అయిదామని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. హరికృష్ణ ఇన్ఛార్జి వారి ఆధ్వర్యంలో, వివేకన్న ఇన్ఛార్జి మన మంత్రి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, నా సిద్దిపేట అర్బన్ మొత్తం బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయడానికి నేను కంకణం కట్టుకున్నాను.
జై కాంగ్రెస్!
నా రాష్ట్రంలో ఒకటి ఏంటంటే వెల్మ పోకడ అంతమైంది, కానీ నా సిద్దిపేటలో అంతం కాలేదు. దాన్ని నేను అంతం చేయడానికి నేను కంకణం కట్టుకున్నాను.
ఇవాళ స్టార్ట్ అయింది.
ప్రతి ఒక్కరిని నేను కాంగ్రెస్లో పార్టీ జాయిన్ చేయడానికి నేను కంకణం కట్టుకున్నాను. ఈ రేవంత్ రెడ్డి గారి ఆశయాలకు అనుకూలంగా మేమందరం పనిచేస్తామని మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నాయకత్వం జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! వివేకానంద గారి నాయకత్వం! వివేకానంద గారి నాయకత్వం! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! నాయకత్వం! వివేకానంద నాయకత్వం! జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం! మహేష్ అన్న నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
సిద్దిపేట అర్బన్ అన్సాన్పల్లి నుంచి కృష్ణమూర్తి కాంగ్రెస్ పార్టీలో వారు వారి అనుచరులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. వారిని మేము ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడే హరికృష్ణ గారు చెప్పినట్టు సిద్దిపేటని కూడా కాంగ్రెస్ కంచుకోట చేసుకునే అవసరం ఉంది. అందరం కూడా కలిసి గట్టిగా ప్రయత్నం చేసి పార్టీని బలోపేతం చేసే చాలా చాలా అవసరం ఉంది. ఈ దశలో ఇప్పుడే ఏదైతే కృష్ణమూర్తి మాట్లాడినాడో, నేను ఈ ప్రాంతంలో అన్ని టీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి ఏదైతే చెప్పారో దాన్ని అందరు కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేసే అవసరం ఉంది. నేను నిన్న ముఖ్యమంత్రి గారితో ఈ విషయం చర్చించినప్పుడు కూడా సిద్దిపేటని స్పెషల్గా చూసే అవసరం ఉన్నది. సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీని ఇంకా ఎక్కువ బలోపేతం చేసే అవసరం ఉంది. మనమందరం కూడా కలిసినప్పుడు డెఫినెట్లీ పార్టీని మనం స్ట్రాంగ్గా చేయొచ్చు. ఈ రేవంత్ రెడ్డి గారికి ఏదైతే ఆలోచన ఉందో, మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళందరూ మొన్న మీనాక్షి నటరాజన్ గారితో కూడా మాట్లాడినప్పుడు ఇదే చెప్పారు, సిద్దిపేటలో కాన్సన్ట్రేట్ చేయాలి, సిద్దిపేట డిస్ట్రిక్ట్లో చేసి మన పార్టీని అక్కడ నంబర్ 1 స్థాయిలో తీసుకొచ్చే బాధ్యత అందరిపైన ఉందని చెప్పి వారు కూడా మనకు సూచన ఇవ్వడం జరిగింది. మనమందరం కూడా ఇదే ప్రకారంగా ఏదైతే హరికృష్ణ గారు, నేను వారికి చెప్పినాను కూడా, మీరు గ్రామ గ్రామానికి వెళ్ళి పాదయాత్ర చేసి ప్రజలతో కలిసి ప్రజల సమస్యలు ఏమున్నాయి కనుక్కోవాలి. డెఫినెట్లీ మనము సిద్దిపేటని మన పార్టీని బలోపేతం చేయడానికి ఇంకేదైనా అవసరం ఉంటే చేయడానికి నేను కాంగ్రెస్ హైకమాండ్తోని ప్రభుత్వంతో ఒప్పించి మనం ఇక్కడందరం కూడా కలిసి ముందుకు వెళ్ళాలని.